Hi, welcome to T S News. I P L seventeen season match number nine రేపు ఈవినింగ్ సెవెన్ థర్టీకి Rajasthan Royals versus Delhi Capitals జట్ల మధ్యన జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో జరగబోతోంది. ఇంత మటుకు ట్రెండ్ని గమనిస్తే హోమ్ టీం విజయాల్ని నమోదు చేసుకుంటూ వచ్చింది. సో ఆ క్రమంలో rajasthan royals dc మీద పైచేయి సాధిస్తుందేమో చూడాలి. స్టాటిస్టిక్స్ కనుక గమనించినట్లయితే రెండు టీములకి పెద్ద తేడా లేదు, ఈక్వల్లీ బ్యాలెన్స్డ్ సైడ్స్ కానీ చెప్పుకోవచ్చు ఎప్పటి నుంచో కూడా. కారణం ఏంటంటే ట్వంటీ సెవెన్ టైమ్స్ ఇరు జట్లు ముఖాముఖి తలపడితే అందులో థర్టీన్ టైమ్స్ delhi capitals విజయాన్ని నమోదు చేసుకుంటే ఫోర్టీన్ టైమ్స్ rajasthan royals గెలిచింది. కాకపోతే లాస్ట్ ఫైవ్ ఎన్కౌంటర్స్ని గమనిస్తే కూడా rajasthan royals మూడు సార్లు, dc రెండు సార్లు విజయాన్ని నమోదు చేసుకున్నాయి. కానీ ఇక్కడ చూడాల్సినటువంటిది ఢిల్లీ క్యాపిటల్స్కి Rishabh Pant ఫిఫ్టీన్ మంత్స్ తర్వాత యాక్టివ్ cricket లో పాల్గొన్నాడు. ఈవెన్ ఫస్ట్ మ్యాచ్ పంజాబ్తో జరిగిన దాంట్లో థర్టీన్ బాల్స్ ఎయిటీన్ రన్స్ ఉన్న కాసేపు చాలా కంఫర్ట్గానే కనబడ్డాడు. కానీ ఆ ప్రారంభాన్ని పెద్ద స్కోర్గా మలచలేకపోవటం, మరొకవైపు అటు ఎవరూ కూడా పెద్ద స్కోరు చేయలేకపోవటంతో డేవిడ్ వార్నర్ కూడా ఫెయిల్ అవటం, సో దాంతో కేవలం వన్ సెవెంటీ త్రీ రన్స్ మాత్రమే సాధించింది. దాన్ని పంజాబ్ కింగ్స్ మరొక ఫోర్ బాల్స్ టు స్పేర్ విజయాన్ని నమోదు చేసుకుంది. అటు rajasthan royals విషయంలోకి వస్తే మొదటి మ్యాచ్ అద్భుతమైనటువంటి ప్రదర్శన, చక్కటి విజయాన్ని లక్నో సూపర్ జైంట్స్ మీద నమోదు చేసింది. Captain Sanju Samson fifty nine బాల్స్లో eighty two not out. అతనికి అండగా రియాన్ పరాగ్ నిలబట్టం, forty nine runs, very quick five. So దాంతో వన్ నైంటీ త్రీ ఒక పెద్ద స్కోర్ని నమోదు చేయగలిగింది Rajasthan Royals. In that bargain captain K L Rahul half century సాధించినా కూడా హెట్మేర్ లాంటి వాళ్ళు విఫలం చెందడంతో ట్వంటీ రన్స్ తేడాతోటి ఓడిపోయింది lsg. సో ఈ క్రమంలో రెండు టీముల యొక్క బలాబలాలు ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇద్దరు క్యాప్టెన్ల మధ్యన ఫైట్గా దీన్ని వర్ణించవచ్చు. అటు Sanju Samson Rajasthan Royals wicket keeper అయితే క్యాప్టెన్, అలాగనే ఢిల్లీ క్యాపిటల్స్కి Rishabh Pant wicket keeper and captain. So ఇద్దరు వికెట్ కీపర్ల మధ్యన ఫైట్ ఇది. అటు ఆర్ఆర్కు వచ్చేటప్పటికీ ఖచ్చితంగానే ట్రెంట్ బౌల్ట్, అలాగనే రవిచంద్రన్ అశ్విన్, ఆ తర్వాత చహల్, సో ఇట్లాంటి బౌలింగ్ లైనప్ కూడా చాలా బాగా ఉంది. కానీ ఢిల్లీకి ఇషాంత్ శర్మ ఫామ్ అనేటువంటిది మేజర్ కన్సర్న్. ఈవెన్ లలిత్ యాదవ్ లాంటి వాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. బట్ ఆఫ్ కోర్స్ వాళ్ళకి కుల్దీప్ యాదవ్ రూపంలో ఒక స్ట్రైక్ బౌలర్ ఉండటం, సో కుల్దీప్ యాదవ్ కనుక ఈ రోజున వెంట వెంటనే వికెట్లను తీయగలిగేట్లయితే dc పట్టు సాధించే అవకాశం ఉంది. ఏదైనా సరే dc గెలవాలి అంటే కనుక on top David Warner top గేర్లో బ్యాటింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అతనికి. ఆ తర్వాత పృథ్వీషా కావచ్చు, లేకపోతే కనుక rishabh pant తలో చెయ్యి కనుక వేసేట్లయితే డీసీఎస్ ఒక బిగ్ స్కోర్ చేసేటువంటి అవకాశం కలుగుతుంది. బట్ హోమ్ గ్రౌండ్, మొదటి మ్యాచ్లో విజయం, captain Sanju Samson super form, వీటన్నిటినీ పరిగణలోకి తీసుకున్నప్పుడు డెఫినెట్గానే Rajasthan Royalsకి ఎడ్జ్ ఉంది అని చెప్పుకోవచ్చు. Thank you. Thanks for watching T S News.